Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ హెల్దీగా ఓ రెసిపీ చేయబోతున్నానండి. పూల్ మఖానా గురించి మనందరికీ తెలుసండి, ఆరోగ్యానికి చాలా మంచిదని. మరి అలాంటి పూల్ మఖానాతో ఒక మంచి పులావ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి ఇవాల్టి వీడియోలో. ఈ పూల్ మఖానా తీసుకోవటం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనం రకరకాలుగా పూల్ మఖానాని తీసుకుంటుంటాం కదండి. మరి ఈరోజు మనం రుచికరంగా పూల్ మఖానా పులావ్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి ఈ పూల్ మఖానాతో చేసే పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టమోటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయి, కాస్త పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పలుకు అనేది అస్సలు ఏమాత్రము ఉండకూడదండి. పచ్చి కొబ్బరి ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాని మనం ఈ పూల్ మఖానాలో యాడ్ చేసుకోవటం వల్ల పులావ్ భలే రుచిగా వస్తుందండి. ఖచ్చితంగా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరో మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న గసగసాలు యాడ్ చేసుకోవాలండి. ఈ గసగసాలు లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలండి. అదేవిధంగా ధనియాలు కూడా వేపినవి ఈ మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందామండి. అదేవిధంగా 4-5 జీడిపప్పు, హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ దినుసులంతా వేపి చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ నేతిలో మనం పూల్ మఖానా యాడ్ చేసుకోవాలండి. ఇలా పూల్ మఖానా యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. మనం ఎప్పుడైనా ఈ పూల్ మఖానాతో ప్రిపేర్ చేసుకునే వంటకాలు ఖచ్చితంగా ఫస్ట్ వేపుకొని చేసుకున్నప్పుడే మనకి ఈ పూల్ మఖానా అనేది రుచితో పాటు బాగుంటుందండి, హెల్త్కి కూడా. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలండి. ఒక 1 మినిట్ పాటు ఇదే ప్రాసెస్లో వేపుకోవాలి. పూల్ మఖానాతో చేసిన రెసిపీస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. కింద లింక్ ఇస్తాను, ఓసారి మీరు ఆ వీడియోస్ కూడా చూడండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి పూల్ మఖానా తీసుకోవటం వల్ల. ఇప్పుడు చక్కగా దోరగా వేపుకున్న పూల్ మఖానా పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలండి. మనం ఈ Phool makhana pulav అనేది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం. చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతుందండి. ఇప్పుడు తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 10 వరకు మిరియాలు యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాజీరా యాడ్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఓ బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని ఇప్పుడు మనం వేసిన మసాలా దినుసులు ఒక 1 మినిట్ పాటు బాగా వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసుల్లోని ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వచ్చి పులావు భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఈ మసాలా బాగా మగ్గించేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకి రైస్ ఎంత యాడ్ చేస్తున్నామో చూసుకొని కరెక్ట్గా రైస్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఓ రెమ్మ కరివేపాకు, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని చక్కగా ఈ మసాలాని మగ్గించుకోవాలండి. ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో ఈ పూల్ మఖానా పులావ్ని ఓసారి కుక్కర్లో ప్రిపేర్ చేసి చూడండి. మనకి టైం సరిపోదు అనుకున్నప్పుడు కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు తొందరగాను అయిపోతుంది. రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. ఈ Phool makhana pulav భలే రుచిగా ఉంటుందండి. చూడండి, మనకి మసాలా అంతా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మనం ముందుగా వేయించి ఉంచుకున్న పూల్ మఖానాని ఇందులో యాడ్ చేసుకోవాలండి. డైటింగ్ చేసేవాళ్ళు కానీ లేదా హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు కానీ చక్కగా ఈ పూల్ మఖానాతో ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా ఎలా తీసుకోవాలో నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. కింద లింక్ ఇస్తానండి, ఖచ్చితంగా ఆ రెసిపీని మీరు చూడండి. ఈ పూల్ మఖానా యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలండి. మనం వేసిన స్పైసెస్ అంతా ఈ పూల్ మఖానాకి చక్కగా పట్టేస్తుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. బాస్మతి రైస్తో చేసుకుంటే ఈ పులావ్ అనేది భలే రుచిగా ఉంటుందండి. చక్కగా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలండి. చివరగా కాస్త పుదీనా యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి. ఈ పూల్ మఖానా ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. మనం ఏ రూపాన తీసుకున్నా డైలీ తీసుకోగలిగామంటే ఒక 2 మంత్స్ వరకు ఈ పూల్ మఖానాని తీసుకున్నామంటే చాలా మంచిదండి. చూడండి, చక్కగా ఎసరనేది ఇలా మరిగిన తరువాత మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకుని నానబెట్టి ఉంచుకో ఉండాలండి. ఇప్పుడు ఆ రైస్ని ఈ ఎసరులో యాడ్ చేసేసుకోవాలండి.
ఈ Phool makhana pulav అనేది మనం మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి. కానీ బిర్యానీ తిన్న ఫీల్ టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా బాస్మతి రైస్తో చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. చక్కగా ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి కరెక్ట్గా ఒక 2 విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ కట్టేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసి మూత తీసామంటే చక్కగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. మనం కుక్కర్లో ప్రిపేర్ చేసిన రైస్ పొడి పొడిలాడుతూ రావాలి అంటే మనం యాడ్ చేసే బాస్మతి రైస్ని క్వాలిటీగా తీసుకున్నప్పుడే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ రైస్ అనేది వస్తుందండి. కొన్ని రైస్ అనేది రేట్ తక్కువగా ఉంటుంది, మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ అస్సలు రాదండి, ముద్దలు ముద్దలుగా వస్తుంది. మీరు రైస్ చూసి తీసుకోండి. చూడండి, చూస్తుంటేనే ఈ Phool makhana pulav తినాలి అనిపిస్తుంది కదండి. కంటికి ఇంపుగానే కాదండి, రుచి కూడా అదే తీరులో ఉంటుంది. హెల్త్కి కూడా ఈ పూల్ మఖానా చాలా మంచిదండి. ఓసారి ప్రిపేర్ చేసి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.